హాయ్ అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. నాకు ప్రీవియస్ వీడియోలో కమెంట్ సెక్షన్లో అడిగారండి, మాకు పదివేల శాలరీ వస్తుంది, మేము అంత అమౌంట్ ఎలా సేవ్ చేయాలి అనే క్వశ్చన్ నన్ను అడిగారు. వాళ్ళ కోసమే నేను ఇలా ప్రిపేర్ చేసి చెప్తున్నాను. ఏమీ లేదు, చాలా సింపుల్ అండి. పదివేలతోని మనం ఎంతో కొంత అమౌంట్ని సేవ్ చేస్తాము. అలా సేవ్ చేస్తూ ఉంటేనే మనకి రేపటి నాటు ఫ్యూచర్లో కానీ మనకి ఎమర్జెన్సీ అవసరం ఉన్నప్పుడు అమౌంట్ అనేది మనకి యూజ్ అవుతుంది. మనం ఎటువంటి సేవింగ్స్ చేయకుండా ఉంటే మనకి చాలా కష్టం అయిపోతుంది. మంత్కి ఎండింగ్ వచ్చేసరికి మన దగ్గర అమౌంట్ లేకపోవడము, లేక వేరే వాళ్ళని అప్పు అడగడము, ఇలా చాలా ఇబ్బంది పడుతుంటాం. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ని నేను కూడా ఫేస్ చేస్తాను. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ చేసేవారు జాబు. అప్పుడు మాకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలే. అందులో ఆ పన్నెండు వేలలోన నేను రెంట్ కానీ, గ్రాసరీస్ కానీ, ఇంట్లో మొత్తం సరుకులు, water bill, current bill, gas, ఆయనకి ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ పోను, ఎంత లేదన్నా నెలకి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పన్నెండు వందల వరకు అయితే సేవ్ చేస్తూనే వస్తానండి. సో అలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎంతంటే హండ్రెడ్ పర్సెంట్ నేను సేవ్ చేశాను కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. ఈ పదివేల రూపాయలతో కూడా మనం ఎంతో కొంత, అంటే వందలో అట్లీస్ట్ మనం ఒక పది శాతం అయినా సేవ్ చేయాలి. సేవ్ చేస్తేనే మనకి రేపటి నా పొద్దు ఆ అమౌంట్ అనేది మనకి యూజ్ అవుతుంది అని నా ఉద్దేశం. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పదివేల శాలరీతో మనం సేవింగ్స్ ఎలా చేయాలి, ఓకేనా? సో ముందుగా మనం వచ్చేసి మన బడ్జెట్ని బట్టి మనం రెంట్ అనేది తీసుకుంటాం కదండి. సో అలా నేను నేను తీసుకున్న అందాజుగా ప్రకారం ఈ మూడు వేల రూపాయలు వచ్చేసి రెంట్ తీసుకున్నాను. సో మనం లో మిడిల్ క్లాస్ వాళ్ళు కాబట్టి నాకు తెలిసి చాలా తక్కువ రెంట్ ఉంటే తీసుకు మనం మిడిల్ క్లాస్ వాళ్ళందరూ చాలా తక్కువ రెంట్నే తీసుకుంటామండి. ఎందుకంటే ఎక్కువ అద్దెలు తీసుకొని మనం అద్దె ఇంట్లో ఉండలేము, చాలా కష్టమైపోతుంది. చిన్న బడ్జెట్లోనే ఒక మంచి ఇల్లు తీసుకొని మనం దాంట్లోనే ఉంటాము, అందులోనే సర్దుకుపోతూ ఉంటాము. అది ఇప్పటికీ ఉంది, ఇంకా ముందు ఉంటుంది, ఎప్పటికీ ఉంటుందండి. మేము కూడా ఒక చిన్న ఇంట్లోనే ఉన్నాము, ఒకటే సింగిల్ రూమే అనమాట. ఆ రూమ్లోనే మేము నలుగురం పిల్లలు, నేను, మా వారు, మా అబ్బాయి, ముగ్గురం ఉన్నామండి. సో మేము అక్కడ అనేది తీసుకున్నాం. కాకపోతే మాకు అక్కడ ఏంటంటే టీవీ అనేది లేదు, అది మాకు ఒక బెనిఫిట్ అనమాట. సో మేము త్రీ థౌజండ్ రెంట్కి అయితే ఇచ్చాను. అలాగే గ్రాసరీస్కి వచ్చి టూ థౌజండ్, ఇంకా మనకి గ్యాస్కి అయితే వెయ్యి రూపాయలు అండి. ఇప్పుడు మేబీ తగ్గి ఉండొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంత లేదన్నా వాడినా వాడకపోయినా మనకి త్రీ హండ్రెడ్ అయితే మ్యాక్సిమం బిల్లు వేసానండి. ఎందుకంటే మనం అందరము పని కోసం పరిగెడుతూ ఉంటామండి. కూటి కోసమే కోటి విద్యలు అంటాం కదా. సో మన కూటి కోసము ఎన్నో కష్టాలు పడి పొద్దున రాత్రి అనుకోకుండా చాలా కష్టపడుతూనే ఉంటాం. కాబట్టి మనం అంతా మ్యాక్సిమం బయటనే ఉంటాం నైంటీ పర్సెంట్. నెక్స్ట్ వచ్చేసి రాత్రి ఎప్పుడో వస్తాము, తిని పడుకుంటాం. సో అందుకని కరెంటు బిల్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి నేను నా అందాజ ప్రకారం మూడు వందలు అయితే వేసాను. అలాగే వాటర్ బిల్, సో ఈ మనకి వాటర్ బిల్ మనకి ఎక్కడ చూసుకున్నా వంద రూపాయలు అనేది మ్యాక్సిమం అయితే ఉంటుందండి నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ వచ్చేసి వీక్లీ ఎక్స్పెన్సెస్. సో మనకి వీక్లీ ఎక్స్పెన్సెస్లో మనకి సండేస్లో తెలుసు కదండి, చికెన్ అవన్నీ తీసుకుంటాము. సో నాకు తెలిసి మనకి మంత్లీ టూ టైమ్స్ తెచ్చుకుంటే కూడా చాలు, మిగతా టూ టైమ్స్ ఎగ్స్ తీసుకున్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా అమౌంట్ని పెట్రోల్స్ కానీ ఏమన్నా ట్రావెలింగ్ ఛార్జెస్కి కావాలంటే వాడుకోవచ్చు. నెక్స్ట్ వెజిటేబుల్స్కి వచ్చేసి నేను ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఇచ్చానండి. సో మనం మనకి రేట్లు ఎక్కువ ఉన్నవి అప్పుడు మనం తక్కువ ఉన్నవి ఎక్కువ వాడుకొని, రేట్లు ఎక్కువ ఉన్నవి తక్కువ వాడుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేది చాలా తక్కువ ప్రైస్లో కూడా మనం తీసుకోవచ్చు అని నా ఉద్దేశం. ఇప్పుడు మనకి టమాటాలు వంద రూపాయలు కిలో ఉన్నప్పుడు మనకి వేరే బెండకాయ కానీ దొండకాయ కానీ కిలో ముప్పై నలభై అలా ఉంటాయి కదండి. సో అవి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మనకి వెజిటేబుల్ అమౌంట్ అనేది కూడా చాలా తక్కువ అవుతుంది. చెప్పాను కదండి, వెజిటేబుల్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ తీసుకున్నాను. సో మ్యాక్సిమం మనకి ఈ టెన్ థౌజండ్ శాలరీతోనే మన నేను ఇప్పుడు ఏమేమైతే మొత్తం అమౌంట్స్ వేసానో అవన్నీ వేసి మీకు టోటల్ అయితే వేసి చూపిస్తున్నాను. సో మనకైతే ఎయిట్ థౌజండ్ అనేది టోటల్ వచ్చింది. సో మనకు వచ్చే ఈ టెన్ థౌజండ్ శాలరీలకేనే నేను ఈ ఎయిట్ థౌజండ్ అమౌంట్ అనేది తీసేసానండి. సో మనకి టూ థౌజండ్ రూపీస్ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మనం చక్కగా ఇలా ప్లాన్ వేసుకొని రాసుకుంటే మనకి ప్రతి నెల ఎంత ఖర్చు ఉంది, ఎంత అమౌంట్ దేని దేనికి పెడుతున్నాము అనేది చాలా క్లారిటీగా ఉంటుంది. సో ఈ టూ థౌజండ్ అమౌంట్ని కూడా నేను టూ వేరియంట్స్గా డివైడ్ చేశాను. ఒకటి వచ్చేసి సేవింగ్స్కి, అంటే పర్టికులర్గా ఒక వెయ్యి రూపాయలు సేవింగ్స్కి అనేది పెట్టుకోవాలి. అలాగే ఇంకా వెయ్యి రూపాయలు వచ్చి హాస్పిటల్స్కి అండి. సో మనం ప్రతి నెల హాస్పిటల్స్కి అయితే పెట్టాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. సో అందరూ కూడా నేను డివైడ్ చేశాను ఫైవ్ హండ్రెడ్ హాస్పిటల్స్కి, అలాగే ఫైవ్ హండ్రెడ్ స్కూల్ ఫీజ్కి. సో మనం ఈ ఫైవ్ హండ్రెడ్ని ట్వెల్వ్ మంత్స్ కింద చేసుకుంటే మనకి ఈ సిక్స్ థౌజండ్ అమౌంట్ అనేది వస్తుంది. సో మనం ఇందులో ఎంతో కొంత సగం అమౌంట్ అనేది స్కూల్ ఫీజుని కూడా సేవ్ చేసినట్టే అవుతుంది. నెక్స్ట్ మనం ఈ సేవింగ్ చేస్తున్న ఈ టెన్ థౌజండ్ అమౌంట్ని మనం ఒక వన్ ఇయర్ ఇట్లనే సేవ్ చేసుకుంటూ వెళ్ళండి. మనకి ఎంత లేనా పన్నెండు వేల రూపాయల వరకు సేవ్ అవుతుంది. రూపాయలని సేవ్ చేయడం వల్ల ఇంటూ మనం పన్నెండు నెలల కింద సేవ్ చేసుకుంటే మనకి పన్నెండు వేల రూపాయలు అనేది ఒక సంవత్సరానికి మనం జమ చేస్తాము. అలాగే ఐదు సంవత్సరాలకు చేసుకున్నాం అనుకోండి, మనకి అక్షరాల అరవై వేల వరకు అరవై వేల రూపాయల వరకు మనం సేవ్ చేయొచ్చు. మనకు తెలిసి ఈ పదివేల శాలరీతోనో మనము ఒక అరవై వేల అమౌంట్ని సేవ్ చేసామంటే అది చాలా చిన్న విషయం కూడా కాదు. నాకు తెలిసి అది చాలా గొప్ప విషయం అండి. అరవై వేలు సేవ్ చేయడం అంత ఈజీ అయితే కాదు. ఈ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. మనము డైలీ యూజ్ చేసే ఎక్స్పెన్సెస్లో ఏదన్నా ఓన్లీ ఈ సెవెన్ డేస్లో వన్ డే మాత్రం ఏమి చేయొద్దండి. అంటే ఆ రోజు ఏమి చేయకుండా ఎక్స్పెన్సెస్ ఆ వన్ డే మిగిలిన అమౌంట్ని కూడా ఒక్కసారి సేవ్ చేసి చూడండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత అమౌంట్ని సేవ్ చేయగలుగుతాము అని. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టెప్ అండి, ఈ సెవెన్ డేస్లో ఏ ఒక్క రోజైనా మీకు తెలుసుంటుంది ఆల్రెడీ, ఈ సిక్స్ డేస్లో మీకు డైలీ రొటీషన్గా ఏమేమి ఖర్చులు ఉంటాయో, ఏమేమి ఖర్చు చేస్తామో, ఏమి అవసరాలు ఉంటాయో మీకు ఆల్రెడీ తెలుసు ఈ సిక్స్ డేస్ లోపట. కాబట్టి మీరు ఓన్లీ ఓన్లీ వన్ డే మాత్రమే ఆ ఖర్చులన్నీ తగ్గించేయండి. ఒక్కరోజు ఫుల్ స్టాప్ పెట్టండి, మీకే అర్థమైపోతుంది ఏంటి వేస్ట్ ఖర్చులు ఉన్నాయి, ఏంటి మనకి అవసరమయ్యే ఖర్చులు ఉన్నాయి అనేసి. ఫ్రెండ్స్ చూసారు కదా, నాకు కామెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళ కోసమే స్పెషల్ వీడియో చేశానండి. వాళ్ళ కోసం ఈ పదివేల శాలరీతో నేను సేవింగ్ ఐడియా అయితే చెప్పాను. నాకు తెలిసి ఎంతో కొంత నేను చెప్పిన ఈ ఐడియాలో వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా యూజ్ అవుతుంది అనేసి చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. వీడియోని మటుకు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.